ఆంధ్రప్రదేశ్ కేంద్ర పథకాలని ఏ విధంగా అందిపుచ్చుకుంది, ఆంధ్రప్రదేశ్కి కేంద్ర కేంద్రం ఇచ్చిన ప్రోత్సాహం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో అప్పటికున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయనకి పేరు తెచ్చేటటువంటి పథకాలు కొన్నింటిని మనం చూసినట్టయితే, అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన, గాడి తప్పిన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన దార్శనిక మార్గదర్శకుడు, ఒక విజన్, భవిష్యత్తు నన్ను గుర్తుంచుకుంటుంది, చరిత్ర నా పట్ల దయగలిగి నన్ను గుర్తుంచుకుంటుంది అని ఒక మాట పాత్రికేయులకు చెప్పినటువంటి ప్రధాని, పదేళ్ల పాటు ఈ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమంత్రి మౌనంగా రాజకీయాలు చేయకుండా పాలనలో సంస్కరణలతో చక్కబెట్టి, ఆర్థిక పరిస్థితి గాడి తప్పిన రోజుల్లో చక్కబెట్టినటువంటి ప్రధానమంత్రి manmohan singh డాక్టర్, ప్రధానమంత్రులందరిలోని ఏకైక డాక్టరేట్ పొందినటువంటి ప్రధానమంత్రి. రాజకీయాలు కాకుండా ఒక ఎగ్జిక్యూటివ్ లాగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఆర్థికవేత్త. ఏం చెప్పినా తక్కువే. manmohan singh గారు మౌనలోకాలకి వెళ్ళిపోయారు. ఆయన చాలా మౌనంగా ఉండేవారు. నేను ప్రధానమంత్రిగా బిఎండబ్ల్యూ కారులో తిరుగుతున్నాను, అది ప్రధానమంత్రి కారు, నా car Maruti eight hundred car అని చెప్పేసినటువంటి చాలా నిరాడంబర జీవితం గడిపినటువంటి గొప్ప వ్యక్తి manmohan singh ఇక లేరు. చేతలే కానీ ఆయన మాటలు లేవు, పాలనే కానీ రాజకీయాలు లేవు. ఎక్కడున్నావయ్యా రా, ఈ దేశాన్ని మనం ఆర్థికంగా గాడిలో పెట్టాలని పివి నరసింహారావు పిలుచుకొస్తే వచ్చినటువంటి వ్యక్తి కేంద్ర ఆర్థిక మంత్రిగా పదవి చేపట్టి ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అంటే ఇది గేమ్ చేంజర్ అన్నమాట. ఆ గేమ్ చేంజర్ అన్నమాట. అంత అంతవరకు నైంటీ వన్ వరకు దేశాన్ని ఒక రకంగాను, పివి నరసింహారావు కోటలో ఆయన ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ దేశం పరిస్థితి వేరుగా చూడొచ్చు. అంతకుముందు ఆ తర్వాత అని రెండుగా చూడొచ్చు. తర్వాత ఆయన జీవితం ఇప్పుడున్న యువతకు, చదువుకుంటున్నటువంటి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి, జ్ఞాన సముపార్జన కోసం ఉన్నత చదువులకు వెళ్ళినటువంటి యువతకు ఆయన జీవితం ఆదర్శం. ఎందుకంటే ఆయన ఒక నిరుపేద కుటుంబం నుంచి, నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఏది చేసినా ఉన్నతంగా చేశారు. చదువుల్లో ఉన్నతంగా చదివారు, పదవుల్లో ఉన్నతంగా ఎదిగారు, పాలనలో ఉన్నతంగా పరిపాలించారు. పుట్టుకేమో నిరుపేద పుట్టుక. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని, అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకుని, ఎకనామిక్స్లో డాక్టరేట్ తీసుకుని ఇంత ఉన్నతంగా ఆ లేమిలో కూడా ఆయన చదువుకోగలిగారు. ఆయనకు వచ్చినటువంటి మెరిట్, ఆ స్కాలర్షిప్తోనే ఆయన చదువుకోగలిగారు. ఆ తర్వాత ఉద్యోగాల విషయానికి వస్తే పదవులు ఒక లెక్చరర్గా, తర్వాత రీడర్గా, ప్రొఫెసర్గా, తర్వాత ఐక్యరాజ్య సమితిలో ఉద్యోగిగా, తర్వాత విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖకి సలహాదారుగా, అంతర్జాతీయ వాణిజ్య ప్రొఫెసర్గా, కేంద్ర ఆర్థిక శాఖ ముఖ్య సలహాదారుగా, కేంద్ర ఆర్థిక కార్యదర్శిగా, రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా, ప్రణాళికా సంఘ సభ్యుడిగా, తర్వాత ప్రణాళికా సంఘ డిప్యూటీ చైర్మన్గా, అంతర్జాతీయ సంస్థ అయినటువంటి సౌత్ కమిషన్కు సెక్రటరీగా చేశారు జెనీవాలో. ఆ జెనీవా నుంచి తిరిగి వచ్చాక ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారుగా చేశారు. అప్పుడున్న చంద్రశేఖర్ ప్రధానమంత్రి గారు ఆయనకి ఆర్థిక సలహాదారుగా చేశారు. ఆ తర్వాత యూజీసీ చైర్మన్గా చేశారు, రాజ్యసభ సభ్యునిగా చేశారు. పివి నరసింహారావు హయాంలో కేంద్ర ఆర్థిక మంత్రిగా సక్సెస్ఫుల్గా ఆర్థిక శాఖని లీడ్ చేశారు. బ్రహ్మాండమైనటువంటి సామాన్యుడికి పనికొచ్చేటటువంటి, మరి అలాగే దేశీయ ఆర్థిక పురోభివృద్ధికి సరిపడే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అలాగే సరళీకరణ విధానాలు, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, చాలా సంస్కరణలు చేపట్టకపోతే వీలు లేని పరిస్థితి. ఎన్నో సంస్థలను ప్రైవేట్ చేయాలి, ప్రైవేటు సంస్థల్ని, పెట్టుబడిదారుల్ని ప్రోత్సహించాలి, ఇన్వైట్ చేయాలి. వాళ్ళకి ఈ దేశంలో వ్యాపారం చేసుకోవడానికి అన్ని సరళీకరణ చేయాలి. అంతకుముందు పరిస్థితి వేరు. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం కోసం ఈ దేశాన్ని వ్యాపారం కోసం వచ్చి ఈ దేశంలో రాజకీయంగా పాగా వేశారు. అందుకో ఏమో కాలం కారణం తెలియదు కానీ విదేశీయులు ఎవరు ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి సవా లక్ష ఆంక్షలు ఉండేవి. అవన్నిటిని తొలగించి సరళీకరణ విధానాలను ప్రవేశపెట్టారు. అలాగే దేశ విదేశాల నుంచి విపరీతంగా పెట్టుబడులు వచ్చాయి. మనం ఈరోజు మొబైల్ వాడుతున్నామంటే ఈ పోర్టబిలిటీ, మొబైల్ పోర్టబిలిటీలో అభివృద్ధి, development two G, three G, four G వరకు ఆయన సంస్కరణలే. అంత ఆర్థిక మంత్రిగా కొన్ని చేశారు. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా కొనసాగారు.
అదే సమయంలో రెండు వేల నాలుగు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు. మళ్ళీ రెండు వేల తొమ్మిది ఆ తర్వాత దురదృష్టవశాత్తు ఆయన మరి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కానీ రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండవసారి గెలిచారంటే కారణం మన్మోహన్ సింగే. వైఎస్ రాజశేఖర రెడ్డి సక్సెస్ఫుల్ చీఫ్ మినిస్టర్గా ఈ ఆంధ్రప్రదేశ్ని రూలింగ్ చేశారంటే దానికి కారణం మన్మోహన్ సింగే. ఎలా అంటే ఇప్పుడు మాట్లాడదాం. ఎందుకంటే ఆయన గురించి కొంత చాలా వరకు ఆ మీడియా అంతా కవర్ చేస్తుంది, ఆయన గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ కేంద్ర పథకాలని ఏ విధంగా అందిపుచ్చుకుంది, ఆంధ్రప్రదేశ్కి కేంద్ర కేంద్రం ఇచ్చిన ప్రోత్సాహం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో అప్పటికున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయనకి పేరు తెచ్చేటటువంటి పథకాలు కొన్నింటిని మనం చూసినట్టయితే, రాజశేఖర రెడ్డి రైతులకు రుణమాఫీ హామీ ఇచ్చారు. అదే ఆయనకి నిజంగా అధికారంలోకి తీసుకొచ్చింది. అదేవిధంగా కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రైతులకు రుణమాఫీ చేశారు. రెండు వేల నాలుగుకి తొమ్మిదికి మధ్యలో రైతు రుణమాఫీ చేశారు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులు లబ్ధి పొందారు. ఇది రాజశేఖర రెడ్డికి పెద్ద తెచ్చింది, రాజశేఖర రెడ్డికి పేరు తెచ్చినటువంటి పథకం. అయితే అదే సమయంలో మన్మోహన్ సింగ్ మౌన మునిగా పేరు పొందారు. ఆయన ఏది కూడా పబ్లిసిటీ చేసుకోలేదు, ప్రచారం కోసం అసలు ఏమాత్రం కూడా ఆసక్తి చూపలేదు. దాన్ని ఎవరు అందిపుచ్చుకుంటే, ఎవరు దాన్ని ఓన్ చేసుకొని ప్రచారం చేసుకుంటే ఆ ఘనత వారికే దక్కింది. ఆ విధంగా రాజశేఖర రెడ్డికి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేసే అవకాశం దొరికింది. ఆ ఘనత రాజశేఖర రెడ్డికి దక్కింది. మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ నరేగా అంటాం. సంవత్సరంలో వంద రోజులు ప్రతి వాళ్ళకి పని ఉండాలని చెప్పి దాన్ని ఒక చట్టం కూడా చేశారు. దాన్ని చట్ట ప్రకారంగా అది ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోజుకి తూచా తప్పకుండా ఆ పథకం దిగ్విజయంగా కొనసాగుతుందంటే కారణం ఆ రోజు దాన్ని ఒక చట్టం, ఉపాధి హామీ, ప్రతి వారికి ఉపాధి, జాబ్ గ్యారంటీ స్కీమ్ అనమాట. అదే ఇప్పుడు మనం అభివృద్ధి పనుల్లో, అలాగే వ్యవసాయ పనుల్లో, అలాగే సాగునీటి రంగంలో అన్నిట్లో కూడాను ఆ కాలువలు, చెరువులు శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆ పథకంతో ఆ నిధులతోటి చేసుకుంటున్నాం. దానివల్ల ఒక రకంగా అభివృద్ధి జరిగింది. రాజశేఖర రెడ్డి టైంలోనైతే రూపురేఖలు మారిపోయిన చెరువులన్నీ కూడా ఒక రూపుకి వచ్చాయి, కలకల కలకలలాడే నీటి నిల్వలతో. ఇదంతా manmohan singh పుణ్యమే అని చెప్పి ఆయన ప్రవేశపెట్టినటువంటి నరేగా అన్నది దేశవ్యాప్తంగా సంచలనాత్మకమైన నిర్ణయం, బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ ఈ రోజుకి కొనసాగుతుంది.
వీటితో పాటు విద్యా హక్కు చట్టం, ప్రాథమిక విద్య ప్రభుత్వం చెప్పించాలి అంటే ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది పిల్లలందరూ కూడా ఈ చట్టం పరిధిలోకి వస్తారు. ఆ చట్టం పరిధి వల్ల పరిధిలోకే చాలా కార్యక్రమాలు రాష్ట్రాల్లో అమలు చేశారు. మనం చూస్తే ప్రైవేట్ స్కూల్లో కొంతమందికి ఉచితంగా, పేద పిల్లలకి ఉచితంగా విద్యను అందించాలనే ఆ స్కీము నడుస్తుంది. ఎందుకంటే చట్ట ప్రకారంగా ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లో కొంతమందికి ఇవ్వాలి. బడి బయట ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ బ్రిడ్జ్ కోర్సు ఇచ్చి చైల్డ్ లేబర్ స్కూల్స్, అలాగే వర్క్ సైట్లో వాళ్ళకి స్కూల్స్ పెట్టి లే ఎవరైతే మైగ్రేట్స్ ఉన్నారో ఆ మైగ్రేట్స్ ఉన్న వాళ్ళ పిల్లల్ని అనమాట మళ్ళీ సీజనల్ హాస్టల్స్ అని అటువంటివి కొన్ని పెట్టి వాళ్ళని బ్రిడ్జ్ కోర్స్ ఇచ్చి వాళ్ళని తిరిగి మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ చేసే కార్యక్రమం అనేది అది మంచి పేరు తెచ్చే కార్యక్రమం. అటువంటివి నడిచాయి. అదేవిధంగా సామాన్యుడి చేతిలో బాష్పశాస్త్రం అనే పేరుగాంచినటువంటి సమాచార హక్కు చట్టం ఏదైతే ఇప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ అన్నది, అది దాని ప్రభావం వల్లే ఇప్పుడు ప్రభుత్వాలని ప్రశ్నించగలుగుతున్నాం, అధికారులని నిలదీయగలుగుతున్నాం, కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఎలా అంటే ఆ చట్టం పుణ్యం వల్లే. అవన్నీ కూడా manmohan singh గారి హయాంలో ఆయన తాలూకా ఆలోచనలోంచి పుట్టుకొచ్చిన అని చెప్పొచ్చు. అలాగే మన భాష తెలుగు భాషకి ప్రాచీన భాషగా గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ manmohan singh అని చెప్పొచ్చు. అదేవిధంగా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యం మెరుగుపరచడం కోసం దీన్ని తీసుకొచ్చారు. నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ దాని ద్వారాగే ఇప్పుడు ఆశా వర్కర్స్ కానీ, నూట ఎనిమిది అంబులెన్స్లు కానీ, తర్వాత ఈ సంచార వైద్యశాలలు కానీ, వన్ నాట్ ఫోర్ వాహనాలు కానీ, ఇవన్నీ కూడా ఈ నేషనల్ రూరల్ హెల్త్ మిషన్లోకి వస్తాయి. ఇదంతా ఆ రోజు ఆ మన manmohan singh గారు ప్రవేశపెట్టినటువంటి హెల్త్ మిషన్లో భాగంగానే ఇవన్నీ జరిగాయి. అదేవిధంగా ఆహార భద్రత, సామాన్యుడి కోసం, పేదవాడి కోసం ఆలోచించినటువంటి వ్యక్తి manmohan singh. ప్రతి ఒక్కరికి ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ సెక్యూరిటీ ఉండాలని చెప్పేసి చట్టం తీసుకొచ్చారు ఆయన.
ఈ మొబైల్ పోర్టబిలిటీ కూడా దానివల్ల సాంకేతిక విప్లవమే వచ్చింది. అఫ్కోర్స్ అంతకుముందే అది కూడా పివి నరసింహారావు టైంలో manmohan singh ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడే మనం ఈ మొబైల్ మొబైల్ ఫోను వాడకం ఇదంతా వచ్చింది. కానీ ఇప్పుడు ఈయన ప్రధాని అయిన తర్వాత two G, three G, four G వరకు ఆయనే చేశారు. అది ఒక సాంకేతికమైనటువంటి విప్లవం. అదేవిధంగా మనిషి పుట్టుక దగ్గర నుంచి ఆయన ఐడెంటిటీ ఏంటి, ఆయన ఆర్థిక పరిస్థితి ఏంటి, తర్వాత ఆయన ఆదాయం ఏంటి, ఆయనకు వచ్చే స్కీమ్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒకదానికి అనుసంధానం జరుగుతుంది. భవిష్యత్తు గుర్తుపెట్టుకుంటుందంటే ఇదే కాబోలు. ఆధార్ ఆధార్ కార్డు ఆయన తీసుకొచ్చారు మన్మోహన్ సింగ్. ఆ టైంలో ఆధార్ సెంటర్స్ విపరీతంగా ఓపెన్ చేసి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఇదంతా జరిగింది. ఈ హడావిడి ఇదంతా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి స్కీమ్స్ని ప్రవేశపెట్టి చేస్తుందని చెప్పేసి ఇప్పుడు సంచలనంగా మారి ప్రతి వాళ్ళకి ఇప్పుడు ఆధార్ అనేది తప్పనిసరి అయింది. పుట్టిన ప్రతి వ్యక్తికి వెంటనే ఆధార్ కార్డు ఈరోజు చేస్తున్నామంటే ఇదంతా మన్మోహన్ సింగ్ ఆ రోజు ఒక ఆయన దార్శనికత. ఏంటి ఇక్కడ దార్శనికత అంటే ఏంటి, ఆయన అంత గొప్ప సంస్కరణ ఏంటి ఆధార్ అనేది అంటే, కరెక్ట్ ఆధార్ని లింకేజ్ చేస్తే, బ్యాంక్ లింకేజ్ చేస్తే మీరు ఎక్కడెక్కడి నుంచి ఏంటి మీకు వస్తున్నాయో అని చెప్పేసి, జీతం వస్తుందా, ఉద్యోగం చేస్తున్నారా, నేను చేయట్లేదు అనడానికి కాదు, చేస్తే అది మీ ఆధార్ నంబర్ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్ ద్వారా తెలుస్తుంది. అలాగే ఏ స్కీమ్లో మీరు ఏమైనా లబ్ధి పొందితే తెలుస్తుంది. తర్వాత ఏదైనా మీకు చేయాలనుకుంటే అన్నెందుకు ఇప్పుడు సాక్షాత్ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమం, బటన్ నొక్కాను అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి అంటే దానికి ఆధారే. మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రవేశపెట్టినటువంటి డీబీటీ సిస్టమ్ ఆయనే తీసుకొచ్చారు. డీబీటీ అంటే ప్రత్యక్షంగా నగదు బదిలీ చేయడం, నోట్లు లెక్కబెట్టి ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుంది ఈ పంపిణీ అనేది. ఆ దానికి గొప్ప సంస్కరణ అది. ఆధారు ప్రవేశపెట్టడం ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ అనేది లబ్ధిదారునికి మనీ ట్రాన్స్ఫర్ చేసేటటువంటి ఒక అవకాశాన్ని ఆయన కల్పించింది మన్మోహన్ సింగ్ గారి టైంలో, రాజశేఖర్ రెడ్డి టైంలో. కేంద్ర పథకాలే ఇవన్నీ, ఇదేది కూడా రాజశేఖర్ రెడ్డి ఇక్కడ చేసింది కాదు, ఆయన ఆలోచన కూడా కాదు. కేంద్రం తీసుకున్నటువంటి పథకాలు వాటిని ఆయన చక్కగా పబ్లిసిటీ చేసుకోగలిగారు. ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదు, ఈయన పబ్లిసిటీ చేసుకోగలిగారు. కాబట్టి ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి రెండోసారి కూడా గెలుపొందడానికి అవకాశం ఉంది. మళ్ళీ వస్తే మళ్ళీ రుణమాఫీ చేస్తారేమో, లేకపోతే మళ్ళీ వస్తే ఏదైనా చేస్తారేమో అని చెప్పి మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంది. అదే కారణంగా మొదటి ఐదేళ్ళు పాలన చూసే మళ్ళీ యూపీఏ టూలో అంటే మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారికి కూడా మళ్ళీ గెలిపించారు. చాలామంది ఆయన్ని, మన్మోహన్ సింగ్ గారిని రిమోట్ కంట్రోల్తో నడుస్తారని, రోబోట్ అని, ఇలా పనిచేస్తారని చెప్పేసి ఒక వే హేళనగా మాట్లాడిన వాళ్ళకి ఆయన ఇదే చెప్తారు, నేను రిమోట్తో నడవటం కాదు, భవిష్యత్తు చెప్తుంది అన్నట్టుగా చెప్తారు. పద్దెనిమిది గంటల రోజుకి పనిచేసే వాళ్ళు ఆయన.
ఎవరో చెప్తే చేసేవాళ్ళు అన్ని గంటలు ఎలా పనిచేస్తారు? ఇంకెవరు ఈయన కోసం ప్రధానమంత్రి పదవిలో ఉండి ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చి ఇంత గొప్పగా పరిపాలించాలంటే ఇంకెవరో వెనకాల ఉండి చేయగలగరా చేయగలరంటే చేయలేరు. ఏరి కోరి ఆయనే దానికి సమర్థుడు, ఈ దేశాన్ని ఆర్థిక ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించగల సమర్థుడు అని ఆయన్ని తెచ్చారు. సోనియా గాంధీ నిర్ణయం చాలా కరెక్ట్ అని భావితరాలు గుర్తించాయి. ఆ రోజు ఆర్థిక శాఖలోకి తీసుకోవడానికి పివి నరసింహారావు నిర్ణయం కరెక్ట్. ఆ తర్వాత సాక్షాత్తు ప్రధానమంత్రిగా నియమించడం సోనియా గాంధీ గారికి, మరి ఆమె ఇటలీ పౌరసత్వం నుంచి వచ్చిందని, ఆమె ఆమెకు తర్వాత పిల్లలకి అందరికీ కూడా పార్టీకి ఎవరికి ఇది మంచిది కాదు అని చెప్పేసి మరి ఆ అవకాశం విపక్షాలకి ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఆమె అప్పుడు ఒక రకంగా ఆమె ఉండాల్సిన పరిస్థితి ఆమె ఆగి manmohan singh గారికి ప్రధానిగా చేశారు. విశేషం ఏంటంటే ఎప్పుడూ డైరెక్ట్ ఎన్నికల్లో ఈయన గెలవలేదు. ఒకేసారి పోటీ చేసి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. రెండు లక్షల రూపాయలు ఒకరి దగ్గర అప్పు తీసుకుని ఖర్చు పెట్టకుండా తిరిగి ఆ డబ్బులు ఇచ్చేశారండి. ఈ రోజు కూడాను రెండు చోట్ల రెండు ప్లాట్లను, ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ పాత కారు తప్పించి ఆయనకి వేరే ఆస్తులు అనేవి ఏవి లేవంటే ఎంత ఆర్థిక శాఖ నిర్వ దేశ ఆర్థిక శాఖ నిర్వహించి దేశ ప్రధానిగా చేసి ఎన్నో ఉద్యోగాలు అంతకుముందు చేసి ఆయన ఆ ఆయన కుటుంబాన్ని నిర్వహించడానికి ఆయన ప్రయాణం సాఫీగా సరి జరిగిపోవడానికి తగినంత జీతంతోనే ఆయన బ్రతికారు తప్పించి ఎక్కడ కూడా రూపాయి అవినీతి కూడా లేదు. ఆయన టైంలోనే టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణం అవి వెలుగులోకి వచ్చినప్పుడు చాలా విమర్శలు ఎంతోమంది ఎదుర్కొన్నప్పుడు కనీసం manmohan singh గారికి ఒక్క పన్నెత్తి మాట ఎవరు అనలేకపోయారు. అది ఆయన గొప్పతనం.
జాతీయ పథకాలను రాష్ట్రాల్లో ఉపయోగించుకున్న వాళ్ళు రాష్ట్రాల్లో గొప్ప నేతలుగా ఎదిగారు. అందులో రాజశేఖర రెడ్డి ఒకరు. రాజశేఖర రెడ్డి కూడా వాటిని కేంద్ర పథకాలను అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో అమలు చేశారు. అందుకే ఆయనకి అంత మంచి పేరు వచ్చింది.